భారతదేశం గతంలో వ్యవసాయంపై ఆధారపడింది. ప్రపంచీకరణ తర్వాత దేశ ఆర్థిక వ్యవస్థ అనూహ్యంగా మారిపోయింది. వ్యవసాయంపై ప్రజలు ఆధారపడటం తగ్గిపోయింది. శ్రమ భారత ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు అందించింది. అయితే ఉపాధిపై ఆధారపడటం పెరిగింది. దేశంలో పరిశ్రమల వృద్ధి కారణంగా ఉద్యోగావకాశాలు కూడా పెద్ద ఎత్తున సృష్టించబడ్డాయి. ఇదిలా ఉండగా ప్రపంచంలో అత్యధిక జీతం ఎవరికి వస్తుంది అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అన్స్టాప్ నివేదిక ప్రకారం అత్యధిక వేతనం పొందుతున్న ఉద్యోగి భారతీయుడు. ఇది మన దేశానికి గర్వకారణం. ఈ వ్యక్తి నెలవారీ జీతం 1458 కోట్ల రూపాయలు. వార్షిక ప్యాకేజీ 17,500 కోట్ల రూపాయలు. ఈయన రోజుకు 48 కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. ఇంతకీ ఆ భారతీయుడు ఎవరా అని ఆలోచిస్తున్నారా? ఆయన పేరే జగదీప్ సింగ్. ప్రపంచంలోనే అత్యధిక పారితోషికం తీసుకునే సీఈఓగా గుర్తింపు పొందారు. జగదీప్ సింగ్ క్వాంటమ్ స్కేప్ వ్యవస్థాపకుడు. ఈ కంపెనీ ఎలక్ట్రిక్ కార్ల బ్యాటరీలను పరిశోధిస్తోంది. ఈ కంపెనీకి సీఈఓగా ఉన్న జగదీప్ సింగ్ ఎలాన్ మస్క్ కంటే ఎక్కువ జీతం తీసుకుంటున్నారు. ఆయన ఒక్కరోజు జీతం చాలా కంపెనీల వార్షిక టర్నోవర్. జగదీప్ సింగ్ స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం నుంచి బీటెక్ పూర్తి చేశారు. కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం నుంచి ఎంబీఏ పట్టా పొందారు. క్వాంటమ్ స్కేప్ కంపెనీని స్థాపించడానికి ముందు వివిధ కంపెనీలలో కీలక పదవుల్లో పనిచేశారు.